జై శ్రీరామ్. ఈరోజు పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం గురించి, ఇవాళ దాని విశిష్టత, స్థల పురాణం గురించి, దాని గొప్పతనాన్ని గురించి ఇవాళ ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియోని పూర్తిగా చూసి ఆ వీడియోలో ఉన్నటువంటి సారాన్ని గ్రహించి మీరు పవిత్రత పొందుతారని, పుత్ర పౌత్రాభివృద్ధి చెందుతుందని, ధనాభివృద్ధి పెరుగుతుందని ఈ స్థల పురాణంలో చెప్పడం జరిగింది. అయితే ఈ పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రం ఎక్కడుంది, దాని స్థల పురాణం ఏంటి, దాని విశిష్టత ఏమిటి అన్నటువంటి వివరాలతో ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలియజేయడం అవుతుంది. అయితే మనం ఇంతకుముందు అరసవెల్లి గురించి మనం చెప్పుకునేటప్పుడు పూర్తి విశేషాలు తెలుసుకున్నాం. అందులో ఇది ఒక భాగంగా మనం చెప్పుకోవాల్సి ఉంది. బలరాముడు 5 పంచలింగాలను నిర్మించడం, స్థాపించడం జరిగిందని, 5 దేవాలయాలను నిర్మించడం జరిగిందని మనం తెలుసుకున్నాం. అందులో నాలుగవదైనటువంటి ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయం, దీని గురించి మనం తెలుసుకోవాలి. అది ఏ జిల్లాలో ఉంది, ఎక్కడ ఉంది, దాని స్థల పురాణ విశేషాలు ఏమిటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. బలరాముడు నాగావళి నది ఒడ్డున పంచలింగ క్షేత్రాలుగా స్థాపించాడు. అందులో ఒకటి శ్రీకాకుళం పట్టణంలోని శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి దేవాలయం గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నది. అయితే శ్రీకాకుళంలోని నాగావళి నది ఒడ్డున ఉన్న పురాణ శ్రీ ఉమా రుద్ర కోటేశ్వర స్వామి ఆలయం, అందులో శ్రీ మహావిష్ణువు శ్రీ కూర్మక్షేత్రం క్షేత్రపాలక ఆలయమైనటువంటిది ఈ ఉమారుద్ర కోటేశ్వర ఆలయం. దీని విశిష్టత ఏమిటంటే శ్రీకాకుళంలో 5000 సంవత్సరాల క్రితం బలరాముడు నిర్మించినటువంటి శ్రీ ఉమామహేశ్వర ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయంగా శ్రీకూర్మ క్షేత్రం ఉమా దేవాలయంగా నేటికి కూడా కొనసాగుతోంది. ఇక్కడ ఏకశిల నందీశ్వరుడు 10 అడుగుల ఎత్తులో ఉంటాడు. అయితే ద్వాపరయుగంలో బలరాముడు కురుక్షేత్ర యుద్ధంలో పాల్గొనడానికి బదులు కురుపాండవ యుద్ధంలో తటస్థంగా ఉండిపోయాడు. ఎందుకంటే ఆ ఘోరాన్ని చూడలేక ఆయన ఆ యుద్ధంలో దూరంగా ఉండిపోయాడు. ఆ మహాభారత మహాయుద్ధంలో మానవజాతికి జరగబోయే వినాశనాన్ని చూడలేక భగవంతుడు స్మరించుకుంటూ బలరాముడు ధ్యానం కోసం ప్రశాంతమైనటువంటి స్థలాన్ని ఎంచుకున్నాడు. అది అతను దక్షిణ భారతదేశంలోనికి ప్రవేశించడానికి వింధ్య పర్వత శ్రేణులను దాటి దండకారణ్యంలోని మాధవవనంలో పద్మనాభ పర్వతాలలో స్థిరపడ్డాడు. బలరాముని గురించి తెలుసుకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి ప్రజలు బలరాముడి దగ్గరకు చేరుకొని తమ బాధలను, కష్టాలను తొలగించమని చెప్పి బలరాముణ్ణి వేడుకున్నారు. అతను ప్రజలను రక్షించడానికి ప్రతిజ్ఞ చేశాడు. అక్కడ ఉన్నటువంటి ప్రలంబసురుడు అనే రాక్షసుడిని వెంటనే చంపుతాడు. అయితే సమాజం సహజమైనటువంటి కరువు మరియు కరువు నుండి ప్రజలను విముక్తి చేయడానికి బలరాముడు వీళ్ళకి నీరు అవసరం ఎంతైనా ఉందని చెప్పి గంగను ఇక్కడకు తీసుకురావాలని నిర్ణయించుకున్నాడు. అయితే అతను తన దివ్యమైన ఆయుధం నాగలిని తీసుకొని భూమిని తవ్వి ప్రవహించే నదిని చేశాడు. అది ఇప్పుడు శ్రీకాకుళం జిల్లాలో ప్రవహించే ప్రసిద్ధమైనటువంటి నాగావళి నదిని మనం తెలుసు. ఒకరోజు హిందూ పౌరాణిక దేవత ఇంద్రుడు, హిందూ పౌరాణిక దేవుడు ఇంద్రుడు ప్రసిద్ధ శ్రీకూర్మం క్షేత్రంలోని ఉప ఆలయమైనటువంటి శ్రీకాకుళం సమీపంలోని పురాతన ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయంలో శివుడిని ఆరాధించడానికి వచ్చాడని పురాణాలు చెప్తున్నాయి. అతను చాలా ఆలస్యంగా ఆ ఆలయానికి రావడం జరిగింది. ఆ ఆలయం మూసివేసిన తర్వాత దర్శనం కోరడం సరికాదు, కాబట్టి శివాలయం కాపలాగా ఉన్నటువంటి నందీశ్వరుడు అతనికి ప్రవేశాన్ని నిరాకరించాడు. అహంకారంతో నిండిన శివుని గురించి తెలియక ఇంద్రుడు ప్రవేశం కోసం నందీశ్వరునితో వాదించడం ప్రారంభించాడు. తత్ఫలితంగా గొడవ జరిగింది. దీంతో నందీశ్వరుడు కోపోద్రికుడైనటువంటి ఆయన ఇంద్రుని తన కొమ్ములతో ఎత్తుకొని విసిరేశాడు. ఆ దేవేంద్రుడు 2 యోజనాల దూరంలో స్పృహ తప్పి పడిపోయాడు. అయితే బలరాముడు నాగావళి నది ఒడ్డున 5 శివాలయాలను స్థాపించడం జరిగింది అని మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం. అవి ఇప్పుడు పంచలింగ క్షేత్రాలుగా ప్రసిద్ధి చెందాయి. అందులో ఈ 5 లింగాలు ఎక్కడెక్కడున్నాయో ఒక్కసారి చూద్దాం. ఒకటి ఒడిశాలోని రాయగడ సమీపంలోని శ్రీ పాయకేశ్వర స్వామి ఆలయం. రెండవది పార్వతీపురం సమీపంలోని గుంప గ్రామంలో శ్రీ సోమేశ్వర స్వామి దేవాలయం. మూడవది రాజేమ సమీపంలోని సంగమం గ్రామంలో శ్రీ సంగమేశ్వర స్వామి ఆలయం. నాలుగు శ్రీకాకుళం పట్టణంలోని శ్రీ ఉమా రుద్రకోటేశ్వర స్వామి దేవాలయం. ఐదవది బంగాళాఖాతం సమీపంలోని కల్లెపల్లి గ్రామంలో శ్రీ మణినాగేశ్వర స్వామి ఆలయంగా ఇప్పుడు పూజలు అందుకోవడం జరుగుతుంది. అంటే బలరాముడు నిర్మించినటువంటి ఈ 5 ప్రసిద్ధమైనటువంటి శివాలయాలు నేటికి ఎంతో భక్తుల పూజలను అందుకొని ప్రసిద్ధంగా నిలిచినటువంటి అందులో శ్రీకాకుళంలో శ్రీ ఉమారుద్ర కోటేశ్వరాలయం అది ఎంతో విశిష్టమైనటువంటి భక్తులకు కనుల విందుగా చేయించింది. అక్కడ ఉన్నటువంటి నందీశ్వరుని శివుణ్ణి చూసి తన్మయత్వంతో భక్తులు ఉన్నారు. ఇది ఈనాటి శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామి ఆలయం యొక్క విశిష్టత. ఇది ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడవలసిందిగా కోరుకుంటూ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.